జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube Channel. Thumbnail చూశారు కదా, మాకేంటి లం కొడుకుల గోళ అని పెట్టాను. నేను ఆ పద ఆ తమ్నేల్ ఎందుకు పెట్టానంటే మీకు ఆ గ్లిమ్స్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. లేటెస్ట్గా విజయ్ దేవరకొండ గారి సినిమా నుంచి సంబంధించిన ఒక గ్లిమ్స్ అయితే రిలీజ్ అయిందనమాట. ఆ గ్లిమ్స్ చూస్తే ఆ గ్లిమ్స్లో ఈ పదాన్ని హైలైట్ చేశారు. అసలు ఈ సినిమా వాళ్ళకి బుద్ధి ఉందో లేదో ఇంట్లో పెట్టొచ్చారో నాకు అర్థం కావట్లా. గ్లామర్ ఫీల్డ్లో ఉంటూ, బాధ్యతాయుతమైన ఒక ఫీల్డ్లో ఉంటూ ఇలాంటివి ప్రోత్సహిస్తే రేపు పొద్దున దీన్ని చూసి పిల్లలు ఇన్ఫ్లుయెన్స్ అయితే ఎవరు బాధ్యత? వాళ్ళు అని ఈ పదం వాడారంటే అసలు ఎంత దరిద్రంగా ఉంటుందో తెలుసా? ఇప్పటికే నాశనం అయిపోయారు. ఇట్లాంటి సినిమాల్లో ఇట్లాంటివి పెట్టి ఇంకా నాశనం చేస్తున్నారా? నాకు అర్థం కావట్లేదు. మన ప్యారడైజ్ సినిమా గ్లిమ్స్లో నాని కూడా ఇంతే, ఏకంగా టాటూ ఇచ్చేస్తున్నారు. అయితే ఏమనుకుంటారు మీరు? నాకు అర్థం కావట్లేదు. మీరు అడిగే వాళ్ళు ఎవరు లేరనే? మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరు లేరనే? బుద్ధి ఉండాలి కదా కొంచెమన్నా విజయ్ దేవరకొండకి. అసలు వాడికి బుద్ధి జ్ఞానం ఉంటే ఇలాంటి సినిమాలు చూపిస్తారు కానీ నా బుద్ధి తక్కువ అది అడగడం. కొంచెం ఆలోచించండి. నాకు దీని అభిప్రాయం చెప్దామని ఫోన్ చేశాను. దానికి రివ్యూ కూడా చేయాలనిపించలేదు నాకైతే మాత్రం ఆ గ్లిమ్స్కి. మీరేమంటారు కింద కామెంట్ చేసి చెప్పండి.